Hi hello namaste, welcome back to our channel Laddu vlogs three six nine. ఇవాళ నేను మీకు రెండు రకాల చట్నీస్ రెసిపీస్ చూపిస్తాను. ముందుగా మనం టమాటా chatni అయితే హోటల్ స్టైల్లో ఏ విధంగా తయారు చేస్తారో ఆ రెసిపీ చూద్దాం. నేను ఇక్కడ పావు కిలో టమాటాలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి నీళ్ళల్లో ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీరని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటాలని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ టమాటాల పైన ఉన్న లేయర్ మొత్తం మనకు బ్రేక్ అవ్వాలి, అంత బాగా మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, టమాటాకి ఈ విధంగా బ్రేక్ అవుతుంది. సో మనకు బాగా బాయిల్ అయింది, బాగా కుక్ అయింది అనుకున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఈ టమాటాలు చల్లారిపోయిన తర్వాత ఈ టమాటాల పైన ఉన్న ఈ లేయర్ని మనం తీసేసి పక్కన పడేయాలి. చూపిస్తున్న విధంగా మనం ఈ టమాటా పైన ఉన్న ఈ లే లేయర్ని మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాల మీద తొక్క తీసేసిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం మెత్తటి ప్యూరీ లాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనం ప్యూరీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం టమాటాలు ఉడికించిన వాటర్ని పారేయకుండా పక్కన పెట్టుకోవడం మర్చిపోకండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి వేగాక ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదా. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటా గ్రేవీని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇదే అడుగుతారు. మనం ముందుగా చెప్పాం కదా, టమాటాలు బాయిల్ చేసుకున్న వాటర్ని పారేయకుండా ఆ వాటర్నే ఇందులో యాడ్ చేస్తున్నాను. సో మనకు ఈ tomato chatni నీళ్ళుగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు థిక్గా ఉంటే గ్రేవీ అంత టేస్టీగా ఉండదు.
ఇందులో మనకు రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఎంత కారం అయితే తినగలమో ఆ కారానికి తగినట్టుగా మనం కారం యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం అంత ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం మిశ్రమాన్ని మంచిగా మిక్స్ అయ్యి బాగా తెరలే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ టమాటా చట్నీకి మనం ఉప్పు కారం కరెక్ట్గా వేస్తే అదిరిపోతుందండి. ఇడ్లీలోకి అలాగే బోండాలోకి అయితే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇదే స్టైల్లో తయారు చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, మనకు ఈ విధంగా అయితే బాయిల్ అవ్వాలి. సో మనకు ఎంత వీలైతే అంత బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అంత కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వల్ల మంచి అరోమా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం ఎంత బాయిల్ చేసుకుంటామో అంత టేస్టీగా ఉంటుంది. సో మనకి ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ tomato chatni మనం ఇంకొక స్టైల్లో కూడా చేసుకోవచ్చు, దాన్ని కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఈ tomato chatni ఒకసారి ఇడ్లీలోకి అయితే నేను ట్రై చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకి లేదా నైట్ డిన్నర్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ ఇష్టపడే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా ఎప్పుడు సాంబార్ చట్నీ కాకుండా ఈ విధంగా tomato chatni చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మిమ్మల్ని పొగడ్తలతో ముంచేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం హోటల్ స్టైల్లో పల్లీ చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీల్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీల్లో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని అలాగే ఒక అరగుప్పెడు కరివేపాకును వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ నల్లగా వేగిపోకూడదండి, కలర్ లైట్గా చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని బాగా చల్లార పెట్టేసుకునాలి. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని దీనిలో మనం ఇప్పుడు ఒక చిన్న ముక్క పచ్చి కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక అర అర టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. హోటల్ స్టైల్లో chatni ఏ విధంగా తయారు చేస్తారో కనుక్కొని మరీ ఈ రెసిపీ చేస్తున్నానండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎంత వీలైతే ఎంత మెత్తగా కావాలో అంత మీరు మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే రోట్లో దంచుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనమైతే పోపు కూడా రెడీ చేసుకుందాం. స్టవ్ మీద బాండిలి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యింది అనుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కొంచెం యాడ్ చేస్తున్నాను. మీరు ఆల్రెడీ పచ్చిమిర్చి వేశారు కనుక చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం అంతా కరివేపాకు వేశాను. ఇప్పుడు ఇది బాగా వేగాక ఈ మిశ్రమాన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీలోకి యాడ్ చేసేద్దాము. సో మన chatni రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా హోటల్ స్టైల్లో chatni తయారు చేసి చూపించానో. చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్లో ఏ విధంగా తయారు చేస్తారో రెసిపీ కనుక్కొని మరి చేశాను. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.